జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో ఛలో ఢిల్లీ కరపత్ర ఆవిష్కరణ దౌలతాబాద్ మండలం దొమ్మాటలో తేదీ ముప్పై ఒకటి ఏడు రెండు వేల నాలుగు ఇరవై నాలుగు రోజు గ్రామ అంబేద్కర్ కూడలి ఆవరణలో ఆవిష్కరణ చేసి మీడియా సమావేశంలో రాష్ట్ర పోలిట్ బ్యూరో చైర్మన్ రేకం శ్రీరాములు మాట్లాడుతూ, జాతీయ మాల మహానాడు ఆగస్టు ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీల్లో జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో హలో మాలా చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. పలు సామాజిక సమస్యల పరిష్కారం కోసం ఢిల్లీ పార్లమెంట్ స్ట్రీట్లో సామాజిక చైతన్య దీక్షలు చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ దీక్షలకు జాతీయ అధ్యక్షులు అద్దంకి దయాకర్ గారితో పాటు జాతీయ సామాజిక ఉద్యమ నేతలు హాజరు కానున్నట్టు తెలిపారు. కావున ఈ దీక్షలో పాల్గొనేందుకు సిద్దిపేట జిల్లా నుండి మాలలు, దళిత, గిరిజన, బహుజనుల సంఘాల మేధావులు భారీ సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సిద్దిపేట జిల్లా కార్యదర్శి జక్కుల రాజయ్య, సిద్దిపేట జిల్లా వర్కింగ్ కమిటీ అధ్యక్షులు మండల యాదగిరి గారు, జంగంపల్లి గ్రామ అధ్యక్షులు మిందె రమేష్, గాజులపల్లి ప్రేమకుమార్, తొమ్మాట గ్రామ ఇన్ఛార్జ్ బైండ్ల నరేష్, నక్క సురేష్ ఆధ్వర్యంలో కరపత్రాలు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి ప్రశాంత్, గొల్లపల్లి ప్రవీణ్, గొల్లపల్లి నవీన్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల.